Welcome to Prajanadi news.
ఈరోజు గౌరవ ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు మన పలాస విచ్చేస్తున్నారని నిన్నటి నుంచి మనం వార్తల్లో చూస్తూ ఉన్నాం. మేమైతే మా ఉద్దాన ప్రాంతం తరపున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాం. హుందాగా రాజకీయాలు చేయమని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. విద్వేషపూరిత రాజకీయాలకు ఆస్కారం లేకుండా హుందాగా రాజకీయాలు చేయమని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. అప్పటికే చంద్రబాబు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లేదా నెసెంట్ ఆంధ్రప్రదేశ్ కలిపి ఆయన పనిచేసినారు. ఆయన చాలా ముఖ్యమైనటువంటి మాట ఇది. ఇది మనందరం కూడా గమనించాల్సినటువంటిది. ఆ పుస్తకంకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీకు అందరికీ వాట్సాప్లో పెడతాను నేను. ప్రతి జిల్లా ఇండస్ట్రియల్ రంగంలో ఎలా ఉంది, వ్యవసాయ రంగంలో ఎలా ఉంది, సర్వీసెస్ రంగంలో ఎలా ఉంది, టూరిజం రంగంలో ఎలా ఉంది, లేకపోతే ఇతరత్ర అన్ని అంశాలను కూడా బేరీజ్ వేస్తూ all departments, all kinds of performances ఏ జిల్లా ఎలా ఉంది అని చెప్పేటటువంటి పుస్తకం. ఆ పుస్తకంలో చాలా గమ్మత్తైనటువంటి అంశాలు మనం చూడవచ్చు. మనం చాలా గమ్మత్తైనటువంటి అంశాలు అన్ని రంగాల్లో కూడా 13వ స్థానము, 12వ స్థానము, అంటే చివరి నుంచి 1వ స్థానము, చివరి నుంచి 2వ స్థానానికి శ్రీకాకుళం అలాగనే విజయనగరం జిల్లాలు పోటీ పడతా ఉంటాయి. You can check it online. మీరు ఒకసారి గూగుల్ చేసి చెక్ చేసుకోవచ్చు. మీరు మీకు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవీ కాలం పూర్తి చేసినటువంటి తరుణంలో ఆయన రిలీజ్ చేసినటువంటి పుస్తకంలో, ఆయన చేతుల మీదుగా రిలీజ్ చేసినటువంటి ఆ పుస్తకంలో చిట్ట చివరి స్థానాల్లో శ్రీకాకుళం, విజయనగరం ఉంటే మరి చంద్రబాబు గారు ఈ 14 సంవత్సరాలు ఏం చేసినట్టు? This is my straight question. It's my straight question. What you have done, what you have contributed, how you have contributed. ఎందుకు మా జిల్లా ప్రజలు వలస వెళ్ళిపోతూ ఉన్నారు? ఎందుకు విజయనగరం జిల్లా ప్రజలంతా కూడా వలస వెళ్ళిపోతూ ఉన్నారు? ఎందుకు రూరల్ విశాఖపట్నం జిల్లా అంతా కూడా ఇంకా వెనుకబడే ఉంది?
నీ కంట్రిబ్యూషన్ ఏంటి ఇక్కడ మా ప్రజల జీవన ప్రమాణాలు పెంపొందించడానికో, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికో? What is your contribution? Please answer my question in today's meeting. ఈరోజు మీటింగ్లో దీనికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పి తీరాలి. ఎందుకు ఈ మాటకు మీరు సమాధానం చెప్పి తీరాలి అంటే, ఈరోజు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసి, నీ కొడుకులాగా ఏదో అల్లటప్ప పాదయాత్ర కాదు ఇది. కోట్లాది మంది ప్రజలు నేరుగా కలిసినటువంటి పాదయాత్ర, కోట్లాది హృదయాల్ని నేరుగా టచ్ చేసినటువంటి పాదయాత్ర, ప్రతి పేదవాడు గుండె చప్పుడు నేరుగా వినగలిగేటటువంటి పాదయాత్ర చేసినప్పుడు ఉత్తరాంధ్ర ప్రజలు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు, అన్ని పారామీటర్స్లో వెనుకబడి ఉన్నారు. ఏదైనా ఒక గొప్ప రాజకీయ నిర్ణయం తీసుకుంటే తప్ప అక్కడి ప్రజల జీవన ప్రమాణాల్లో మార్పు రాదు అన్నటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా అనౌన్స్ చేయటం జరిగింది. ఎందుకు అమరావతి రైతులు అంత గొడవ చేస్తూ ఉన్నారు? మీరు ఒకసారి ఆలోచించుకోండి పాత్రికేయ మిత్రులు, ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచించండి. చంద్రబాబు గారు అక్కడ రాజధాని అనౌన్స్ చేశారు. రాజధాని అనౌన్స్ చేశారని చెప్పేదానికంటే కూడా అమరావతి పేరిట ఒక పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్ని ఆయన అనౌన్స్ చేశాడు. ఆయన ఒక పెద్ద layout, that's a real estate layout. అది మీరు చెక్ చేసుకోవచ్చు గూగుల్, ఆ లేఅవుట్ స్థితిగతులు కూడా మీకు అర్థమైపోతాయి. అందుకని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చంద్రబాబు సామాజిక వర్గ ప్రజల యొక్క భూముల ధరలు విపరీతంగా పెరిగినాయి. లక్షాధికారి కాస్త కోటీశ్వరుడు అయినాడు, కోటీశ్వరుడు కాస్త బిలీనీర్ అయినాడు. అట్లీస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నటువంటిది వాళ్ళ ఆలోచన. అది చంద్రబాబు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఆయన సామాజిక వర్గం కోసం, ఆయన కులం కోసం ఏదైనా ఒక గొప్ప కార్యక్రమం చేయాలని ఆయన తలంచాడు. ఆయన వాళ్ళ కులమోలు ఉన్న దగ్గరే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఉండాలని ఆయన ఎక్వైర్ చేసినట్టు 33,000 ఎకరాలు పూలింగ్, not acquisition. ఆయన పూల్ చేసినటువంటి 33,000 ఎకరాలు ప్రభుత్వ భూములు, అంటే అటవీ భూములు అవి ఇవి కలిపి ఒక 20,000 ఎకరాలు, మొత్తంగా 50-55 వేల ఎకరాల్లో ఈ రోడ్లు, డెవలప్మెంట్లు, పార్కులు, చంద్రబాబు చెప్పినటువంటి ఈ హంసల దీవులు అవి ఇవి పోగా ఓ 10,000 ఎకరాలు రైతులకి ఇస్తాం మనం ల్యాండ్ పూలింగ్ కాన్సెప్ట్ కింద. ఎంటైర్ 10,000 ఏకర్స్ చంద్రబాబు కులమోలకు అప్పచెప్తాం మనం డెవలప్ చేసి, ప్రభుత్వ అవసరాల కోసం ఒక 5,000 ఎకరాలు మిగులుతుంది. అంటే రేపు పొద్దున్న అక్కడ ఎవరైనా ఒక ఇంచు భూమి కొనాలన్నా చంద్రబాబు సామాజిక వర్గం వాళ్ళ దగ్గరే కొనాలా, చంద్రబాబు కులపోల చేతిలోనే రాజధాని మొత్తం కూడా బందీగా చిక్కుకోవాలా అన్నటువంటి ఒక చంద్రబాబు దురాలోచన. మనందరం కూడా మేల్కోవలసినటువంటి సమయం ఇది. దయచేసి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా దీన్ని రాజకీయాలకు అతీతంగా ఆలోచించండి. ప్రతి మేధావి కూడా దీన్ని రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలి. దీన్ని రాజకీయ కోణంలోకి మార్చేస్తున్నాడు చంద్రబాబు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ఇది, తెలుగుదేశం పార్టీ నిర్ణయం ఇది అని చెప్పి మార్చేస్తా ఉన్నాడు. ప్రజలు జనరల్గా నీది ఈ పార్టీ, నాది ఆ పార్టీ, నీది ఈ పార్టీ అన్నటువంటి పందాన్ని ఆలోచిస్తూ ఉంటారు. దయచేసి దీన్ని రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే, జగన్మోహన్ రెడ్డి గారిని మనందరం ముఖ్యమంత్రిని చేసుకుంటే విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వెలుగొందుతుంది. తద్వారా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రతి పేదవారికి కూడా మంచి జరుగుతుంది. ఇక్కడే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబడతాయి. ఏదో మేమేదో రాజధాని అనౌన్స్ చేశాం కదా అని చెప్పి చేతులు కట్టుకొని కూర్చోలేదే. చంద్రబాబు తీసుకొచ్చినటువంటి ఒక్కటంటే ఒక్క మంచి ఆర్గనైజేషన్ చెప్పమని నేను అడుగుతా ఉన్నాను. నేను విశాఖపట్నం ఏరియాకు, ఉత్తరాంధ్ర ప్రాంతానికో చంద్రబాబు తీసుకొచ్చినటువంటి ఒక్కటంటే ఒక్క ఆర్గనైజేషన్ నేను అడుగుతా ఉన్నాను. నేను ఈరోజు భోగాపురం పోర్టు కట్టిస్తా ఉన్నాం మనం, వాస్తవం కాదా? భోగాపురం పోర్టు కట్టించడం వల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి మంచి జరగదా? దాని మీద కూడా బురద జల్లుతూ ఉన్నారు. ఈరోజు మూలపేట పోర్టు కట్టిస్తా ఉన్నాం మనం. ఏమయ్యా చంద్రబాబు, నేను అడుగుతా ఉన్నా నీకు, 980 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంటే నీ 14 సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో ఒక్కటైనా ఒక్క పోర్టు కట్టుకోగలిగావా నువ్వు? కనీసం శంకుస్థాపన చేసుకోగలిగావా నువ్వు? దేనికి నువ్వు ఒక్కటంటే ఒక హార్బర్ కట్టించుకోగలిగావా నువ్వు ఈ 980 కిలోమీటర్స్ తీర ప్రాంతంలో? నువ్వు దేనికి నీకు ముఖ్యమంత్రి పదవి? ఈరోజు మూలపేట పోర్టు నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. మీరందరూ కూడా ఒకసారి వెళ్ళి పరిశీలించండి. తద్వారా శ్రీకాకుళం జిల్లాలో కూడా పారిశ్రామికీకరణ పెద్ద ఎత్తున జరిగితే రాబోయే రోజుల్లో వలసలు నివారించగలుగుతాం. శ్రీకాకుళంలో మూలపేట పోర్టు, విజయనగరంలో భోగాపురం ఎయిర్పోర్టు, అలాగనే విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఇలా చెప్పుకుంటూ పోతే ఉత్తరాంధ్రకి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మనం చేపట్టడం జరుగుతూ ఉంది. Bhogapuram airport Visakhapatnam city connect చేసేటటువంటి 6 లేన్ హైవే కావచ్చు, మెట్రో రైల్ ప్రాజెక్ట్ కావచ్చు. మాట్లాడితే చంద్రబాబు కియా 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 అనుకొని చెప్తా ఉంటాడు. ఏంటి కియా నాకు అర్థం కాదు. కియా కంపెనీ 2000 కోట్ల రూపాయలతో అక్కడ పెట్టుబడులు పెట్టింది.
మన హయాంలో ఎన్ని వేల కోట్లతో ఎలాంటి ప్రాజెక్టులు ఈ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురాగలిగాము ఒకసారి మీకు మామూలుగా చెప్తాను నేను, జస్ట్ ఎగ్జాంపుల్ మీకు. ఒక్క గ్రీన్కో ఎనర్జీ, ఒక్క గ్రీన్ ఎనర్జీలోనే 23,000 కోట్ల పైన పెట్టుబడులు తీసుకొచ్చినాం మనం గ్రీన్ ఎనర్జీ డిపార్ట్మెంట్. అంతెందుకండి, శ్రీ సిమెంట్ 2,500 కోట్లతో పెట్టుబడులు పెట్టింది మన స్టేట్లో. 4 పోర్ట్లు కట్టిస్తా ఉన్నాం మనం. సుమారుగా ఒక పోర్ట్లే 10,000 కోట్లతో మనం పెట్టుబడులు పెట్టిస్తా ఉన్నాం మనం. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ 3,500 కోట్లతో మనం కట్టిస్తా ఉన్నాం దాన్ని మనం. సెంచరీ ప్లైబోర్డ్స్ సుమారుగా 1000 కోట్లది. Ramco cements, pepper motion electrical bus manufacturing industry, Havells, Daikin, Blue Star, Voltas, Kopparthi electronic park, bulk drug park most important ఇది నక్కపల్లి దగ్గర 2,000 కోట్లతో బల్క్ డ్రగ్ పార్క్ నక్కపల్లి దగ్గర. ఇనీషియల్గా కాకినాడ జిల్లాలో అనుకున్నాం, ఇప్పుడు అది బల్క్ డ్రగ్ పార్క్ నక్కపల్లి దగ్గరకు మార్చినాం మనం. అదాని డేటా సెంటరు వాళ్ళు గ్రౌండ్ చేసుకోగలిగారా? లేదు కదా, మనమే కదా గ్రౌండ్ చేస్తూ ఉన్నాం. Yokohama tyres, ITC, Shirdi Sai solar పెట్టుబడులు, రిలయన్స్ వాళ్ళు, జిందాల్ వాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పారిశ్రామికీకరణకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్. ఒక్కటి చెప్పమనండి చంద్రబాబుకి, చంద్రబాబు ఆయన కొడుకు వాళ్ళ ఆవిడ అందరు కలిపి వెళ్ళి కియా మోటార్స్ ముందు సెల్ఫీలు దిగుతారు. రా మేము కట్టిస్తా ఉన్నటువంటి మూలపేట పోర్టు ముందు సెల్ఫీ దిగెళ్ళి చంద్రబాబు ఎలాగొస్తున్నావు కదా ఈరోజు. మేము కట్టిస్తున్నటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ ముందు వెళ్ళి సెల్ఫీ దిగెళ్ళు. ఖచ్చితంగా చంద్రబాబు విశాఖపట్నం రాజధానికి అనుకూలమా వ్యతిరేకం అనేది తేల్చి చెప్పాల్సినటువంటి సందర్భం ఇది. ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా తేల్చుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా సమిష్టిగా సమైక్యంగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సినటువంటి సందర్భం ఇది. చంద్రబాబు గారు దీనిపైన సమాధానం చెప్పి తీరాల. లేని పక్షంలో చంద్రబాబు అనేటటువంటి వ్యక్తిని ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తే తప్ప విశాఖపట్నం మళ్ళీ రాజధానిగా మనం చేసుకోలేము. విశాఖపట్నం రాజధాని కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున పారిశ్రామికీకరణ జరిగి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా ఇక్కడే ఉపాధి కల్పించాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. దీన్ని ప్రతి యువకుడు కూడా ఆలోచించమని కోరుతా ఉన్నాను.
జనసేన అని చెప్పి అనేక మంది యువకులు చాలా కష్టపడి పవన్ కళ్యాణ్కి ఏదో ముఖ్యమంత్రిని చేద్దామని చెప్పి వాళ్ళందరూ కూడా వాళ్ళ టైంని, డబ్బుల్ని వృధా చేసుకుని 5 సంవత్సరాలు తిరిగారు వాళ్ళు. అలాంటి వాళ్ళ ఆశలు కూడా పవన్ కళ్యాణ్ గారు తుంగలో తొక్కి ఈరోజు చంద్రబాబు సంకనాకుతా ఉన్నారు. దయచేసి యువకులారా, మీరందరూ కూడా ఆలోచించుకోండి ఒకసారి. మీ ఆశల్ని, మీ సంకల్పాన్ని, మీ కష్టాన్ని, మీ ఆశయాన్ని మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు దగ్గర తాకట్టు పెట్టేశారు. రండి, కలిసి పనిచేద్దాం మన అందరం కూడా. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. మన ప్రాంతానికి మంచి జరిగేటటువంటి ఒక గొప్ప అవకాశం ఇది. అయ్యా చంద్రబాబు గారు, మీరు ఎలాగో వస్తూ ఉన్నారు, మీరు రండి ఒకసారి. మేము పచ్చగా చేసినటువంటి ఉద్యానాన్ని కూడా ఒకసారి పరిశీలించి చూడండి మీరు. మీ హయాంలో తిత్లీ పరిహారాన్ని పార్టీల పరంగా ఇచ్చుకొని, పార్టీలకు అతీతంగా తుఫాన్లు సైతం మీరు పార్టీ మాదిరి చేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 3.5 లక్షల కొబ్బరి మొక్కలను పంపిణీ చేసి, 2.5 లక్షల జీడి మొక్కలను పంపిణీ చేసి, మళ్ళీ మా ఉద్యానాన్ని పూర్తిగా పునర్నిర్మించుకొని పచ్చగా మార్చుకున్నాం మేము. దురదృష్టం ఏంటంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ రూల్స్లో మనం ఎన్యూమరేషన్ ప్యాటర్న్ మార్చడానికి కుదరదు కాబట్టి ఇచ్చిన హామీ ప్రకారం తిత్లీ పరిహారాన్ని కూడా ఎవరికైతే చంద్రబాబు ఇచ్చాడో మళ్ళీ వాళ్ళకే మేము ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చాం కూడా. ఎందుకంటే మేము రాజకీయాలకు అతీతంగా పనిచేస్తామని ప్రామిస్ చేసినాం. నీ వల్ల పూర్తిగా భ్రష్టు పట్టిపోయినటువంటి మా ఉద్దానం, కిడ్నీ వ్యాధులతో కునారిల్లుతున్నటువంటి మా ఉద్దాన ప్రజల కోసం మేము నిర్మించినటువంటి 200 పడకలు వైఎస్ఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చి చూడమని నేను కోరుతా ఉన్నాను. మా ప్రాంత ప్రజలకి సర్ఫేస్ వాటర్ సప్లై చేయాలని 700 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ సుజలధార వాటర్ ప్రాజెక్ట్ కూడా పరిశీలించమని నేనైతే చంద్రబాబును కోరుతా ఉన్నాను. నువ్వు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశావు. ఇక్కడ మా గౌతు కుటుంబం 60 సంవత్సరాలు పరిపాలించి మా నియోజకవర్గానికి ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఇచ్చుకోలేకపోతే మేమిచ్చిన మా ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు పరిశీలించమని కోరుతా ఉన్నాం. చంద్రబాబు, నువ్వు అనేక సార్లు పలాస వచ్చావు, నీ కొడుకు కూడా అనేక సార్లు పలాస వచ్చాడు. నీ హయాంలో పలాస ఎలా ఉందో మా హయాంలో పలాస ఎలా ఉందో ఒకసారి పరిశీలించమని కోరుతా ఉన్నాను నేను. ఎలాగ ఇక్కడే 2 రోజులు ఉంటానంటున్నాను. నీకు చేతనైతే, నువ్వు అభివృద్ధి చేశానని నువ్వు నమ్మితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించి అయినా సరే, శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి గురించి అయినా సరే, మా ఉద్దాన ప్రాంత అభివృద్ధి గురించి అయినా సరే చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను నువ్వు పిలిస్తే ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తాను నేను. కొంతమంది పనికి మాలినోళ్ళు వచ్చి మాట్లాడతారు, చంద్రబాబు గారితో చర్చించే స్థాయి నీదా అని. స్థాయి గురించి పక్కన పెడితే చంద్రబాబు గారు ఎవరినన్నా నియమించి ఇదిగో నా కొడుకు వస్తాడు, లేకపోతే మా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు వస్తాడు, లేకపోతే మా జిల్లా ఎంపీ రామ్మోహన్ నాయుడు వస్తాడన్నా నాకు అభ్యంతరం లేదు. చర్చ కార్యక్రమం పెట్టండి, మీరు ఊర్లో ఉండగానే మనం చర్చిద్దాం. ఎవరు ఈ జిల్లాకి మంచి చేశారు, ఎవరు ఈ ప్రాంతానికి మంచి చేశారు, ఎవరు ఈ రాష్ట్రానికి మంచి చేశారు మనం చర్చించుకుందాం. అభివృద్ధి అభివృద్ధి అంటావు కదా, అభివృద్ధి గురించే మాట్లాడదాం మనం. గ్రామ స్థాయిలో మేము చేసిన అభివృద్ధి ఏంటో మేము చెప్తాం. మేము ఓ నియోజకవర్గ స్థాయి అభివృద్ధి గురించి మేము చెప్తాం. మేము ఓ జిల్లా స్థాయి అభివృద్ధి గురించి మేము చెప్తాం. మేము ప్రజల జీవన ప్రమాణాలు ఎలా మెరుగుపడ్డాయో మేము చెప్తాం. మేము నీకు సాధ్యమైంది, నీకు దమ్ముందా అని అడుగుతా ఉన్నాను. మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద మొన్న జరిగినటువంటి దాడి, చంద్రబాబు నువ్వు దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల. మీ తెలుగుదేశం గూండాలు, your goons, మా నాయకుడు బస్సు యాత్రలో వస్తున్నటువంటి స్పందన చూసి తట్టుకోలేక నీ ప్రోద్బలంతోనే నువ్వు కావాలని చేయించిందని నేనైతే భావిస్తా ఉన్నాను. నీ ప్రోద్బలంతో ఇది. దానికి 1 or 2 days ముందే నువ్వు రెచ్చగొట్టినట్టు మాట్లాడావు, దాడులు చేస్తాము అని. ఇలాంటి దాడులకి మా నాయకుడు ఆత్మవిశ్వాసం ఏమన్నా తగ్గిపోద్దా? తగ్గదు సరికదా, మరింత పట్టుదలగా పనిచేసే నాయకుడు మా నాయకుడు. ప్రజలకు మా నాయకుడి పట్ల విశ్వాసం ఉంది. నువ్వు ఇలాంటి దాడులు ఒకటి కాదు 100 చేసినా సరే మా నాయకుడు వెంట్రుకు కూడా టచ్ చేయలేవని నేనైతే ఈ సందర్భంగా అభిప్రాయపడతా ఉన్నాను. హేళన చేస్తా ఉన్నారు మళ్ళీ కావాలని రాయితో కొట్టించుకున్నాడు అని. ఒక అమ్మ అబ్బ పుట్టినోడు ఎవడైనా మాట్లాడతాడా? ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడు ఎవడైనా అలా మాట్లాడతాడా? కేవలం ఈ చంద్రబాబు గూండాలకే చెల్లింది ఇది, చంద్రబాబు ముఠాకే చెల్లింది ఇది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఎవరికైనా తెలుగుదేశం పార్టీ నాయకుడికి కావాలని వాళ్ళు కొట్టించుకోమని చెప్పండి, అక్కడే కరెక్ట్ తగిలేట్టుగా చూద్దాం. కావాలని ఆర్కెస్ట్రేటెడ్గా కొట్టించుకోమని చూద్దాం మనం. ఏంటో మాటలవి, పిచ్చివాగుడంతాను. జీతాలకు పనిచేసేటటువంటి కొంతమంది కుక్కలు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు.
ఓ పక్కనేమో హేళన, ఇంకో పక్కనేమో సానుభూతి. చంద్రబాబు ఏంటి డ్రామాలు? నువ్వే జయించావు, నువ్వే కుట్ర పన్నావు, నువ్వే మా నాయకుడు ఆత్మవిశ్వాసం దెబ్బతీయడానికి ప్రయత్నం చేసావు, నువ్వే రెచ్చగొట్టావు, మళ్ళీ పనికిమాలిన మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నాను. ఇది పద్ధతి కాదు చంద్రబాబు. హుందాగా రాజకీయాలు చేయడం అందరికీ మంచిదని ఈ సందర్భంగా నేనైతే హితవు పలుకుతూ.